దేవుడు మనుషుల కోసం ఎలాంటి ఉన్నతమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేస్తే ఈ ఈ ప్రజలు తప్పుదారి పట్టిస్తున్నారు. ఆచరణ కలిగిన క్రైస్తవులు, కులానుసారమైన క్రైస్తవులు, మతానుసారమైన క్రైస్తవులు, వ్యర్థమైన క్రైస్తవులు, చీకటి కలిగిన క్రైస్తవులు. పేరుకు క్రైస్తవులే కానీ వారి జీవితాలంతా చీకటి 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 చీకటి. చేసిన ప్రార్థన ద్వారా భర్త మారడు, చేసిన ప్రార్థన ద్వారా ఇచ్చిన కానుకల ద్వారా బిడ్డలు మారరు. భర్త తాగుబోతోడుగా షాపులంట తిరుగుతూ ఉంటారు, బీరు షాపులంట, మందు షాపులంట. ఏమో మాత్రం బైబిల్ పట్టుకొని ముసుగేసుకొని పవిత్రాలుగా ఎన్నో సంవత్సరాలు మందిరానికి వెళ్తూ ఉంటారు. ఉపయోగం ఏముంది? మారు మనసు లేని జీవితాలు, నీతి లేని జీవితాలు, మంచితనం లేని జీవితాలు, సత్యం లేని జీవితాలు ఇవి. కాకి కలకాలం బతికినా ఒకటే, హంస కొద్ది కాలం బ్రతికినా ఒకటే అనే సామెత ఏ రకంగా ఉందో, నీతి నియమములతో మనం కొద్ది కాలం బ్రతికినా చాలండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు బతికిన యేసుక్రీస్తు వారు ప్రపంచాన్ని గడగడలాడించేవాడిగా ఉన్నాడు, ప్రపంచానికి దేవుడిగా ఉన్నాడు. అత్యధికమైనటువంటి దేశాలలో క్రైస్తవ్యము పాతుకుపోయిన దేశాలుగా ఉన్నాయి. అర్థమవుతుందా? ఈరోజు నువ్వు ఏ ఏ స్థితిలో ఉన్నావో జ్ఞాపకం చేసుకో.